హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome to Swathi Vaddiraju Vlogs. నేను ఇవాళ ఒక మనీ పర్స్తో మీ ముందుకు వచ్చా. మనీ పర్స్ ఎందుకు అంటే, యాక్చువల్గా మనీ పర్స్ని మనము ఎలా ఆర్గనైజ్డ్గా పెట్టుకోవాలి అంటే మనీ పర్స్లో ఎట్లా పెట్టుకోవాలి అన్నది చెప్పడం కోసం వచ్చా. సో దీన్నే మనీ పర్స్ అంటాము, క్లచ్ అంటాము, పౌచ్ అంటాం, వ్యాలెట్ అంటాం. సో ఇవన్నీ అంటుంటాం కదా. దీంట్లో డబ్బులు అనేవి ఎట్లా పెట్టుకోవాలి అండ్ నేను గతంలో ఎట్లా పెట్టుకునేదాన్ని, ఇప్పుడు ఎలా పెట్టుకుంటున్నాను, అలా పెట్టుకోవడం వల్ల వచ్చిన మార్పులు ఏంటి, అవన్నీ కూడా చెప్తాను నేను మీకు, ఓకేనా? సో మన హ్యాండ్ బ్యాగ్లో బాగా ముఖ్యమైనది ఏంటి అంటే ఆడవాళ్లకు ఫస్ట్ మనీ పర్సు, రెండోది అంటే దీంట్లోనే క్రెడిట్ కార్డ్స్ ఉంటే ఓకే, లేకపోతే క్రెడిట్ కార్డ్స్ కోసం కూడా వేరే పౌచ్ ఉంటుంది ఈ మధ్యకాలంలో. సో అది, అండ్ ఆ తర్వాత మేకప్ కిట్, రైట్? సో ఈ మూడు అయితే మనకు తప్పకుండా హ్యాండ్ బ్యాగ్లో ఉంటాయి. ఒకసారి ఎప్పుడన్నా హ్యాండ్ బ్యాగ్ గురించి కూడా మాట్లాడుకుందాం. సో మనీ పర్స్లో ఇవాళ మనీ పర్స్ గురించే మాట్లాడతాను. సో మనీ పర్స్లో ఏంటి అంటే మామూలుగా మనం ఏం చేస్తాం, ఇది కూడా ఒక మినీ సూపర్ మార్కెట్ లాగానే చేస్తాం. నేనైతే అలాగే చేసేదాన్ని మొదట్లో. ఏమేమి ఉంటాయి దీంట్లో, డబ్బులు ఎలాగూ పెడతాం. డబ్బులు కూడా మనకు కేటగిరీస్ ఉంటాయి. చిల్లర డబ్బులు ఉంటాయి, అంటే 10 రూపీస్ నోట్లు, 20 రూపీస్ నోట్లు అవి ఉంటాయి, 200 నోట్స్ ఉంటాయి, 100 రూపీస్ నోట్లు ఉంటాయి, 500 రూపీస్, ఇప్పుడు మ్యాక్సిమం 500 రూపీస్ నోట్లే కాబట్టి సో అవి ఉంటాయి. వాటన్నిటిని ఎట్లా సెగ్రిగేట్ చేసి పెట్టుకోవాలి అండ్ అట్లాగే ఏ ఏ విధంగా పెట్టుకోవాలి అది కూడా చూసుకోవాలి. అండ్ తర్వాత దీంట్లో మనము క్రెడిట్ కార్డ్ బిల్స్, మనం ఎక్కడైనా క్రెడిట్ కార్డ్తో బిల్ పే చేయగానే వాళ్ళు స్లిప్స్ ఇస్తారు కదా, ఆ స్లిప్స్ ఎలా మేనేజ్ చేయాలి అండ్ మామూలుగా బిల్స్ ఎట్లా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా నేను ఇవాళ చెప్తా మీకు. నాకు అంటే మీ అందరికీ తెలుసుకోవచ్చు, బట్ నాకు తెలిసిన విషయాలు నేను మీతో ఇవాళ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఇంకోటి, మనీ పర్స్లో కూడా ఏ కలర్ మనీ పర్సులు వాడితే మంచిది అన్నది కూడా చెప్తాను. ఇప్పుడే చెప్పేస్తున్నాను వినండి. సో 2 కలర్స్ చాలా మంచివంట, నేను జస్ట్ యూట్యూబ్ సెర్చ్ ద్వారానే తెలిసింది నాకు. రెడ్ కలర్ వ్యాలెట్, అలాగే ఇట్లాంటి పింక్ కలర్. నేను ఇలా పింక్ కలర్, ఇది థర్డ్ పౌచ్, బ్రాండ్ నేనేం ప్రమోట్ చేయట్లేదు, మామూలుగా థర్డ్ పౌచ్ అన్నమాట పింక్ కలర్లో. దీనిలో డబ్బులు పెడుతున్న దగ్గర నుంచి నాకు ఎందుకో నా దగ్గర డబ్బులు చాలా ఉంటున్నాయి అంటే మనం అనుకుంటూ ఉంటాం కదా, అబ్బా అసలు డబ్బులే మిగలట్లేదు, ఇంత సంపాదిస్తున్నాము, ఇంత కష్టపడుతున్నాము, అసలు డబ్బులు మిగలట్లేదు అనుకుంటూ ఉంటాం కదా. అలా నాకు ఎక్కువగా జరుగుతూ ఉండేది, అంటే ఎక్కువ నా దగ్గర డబ్బులు ఆగకపోయేవి అసలే. కానీ ఈ మధ్య కాలంలో కొంచెం పర్వాలేదు. ఓ సూపర్ సూపర్ లక్షలు లక్షలు హ్యాండ్ బ్యాగ్లో పర్సుల్లో పెట్టుకోం కదా ఎట్లాగూ, బట్ కొంచెం అయితే ఉంటున్నాయి అనమాట, డబ్బులు అయితే ఉంటున్నాయి. సో పింక్ కలర్ కానీ రెడ్ కలర్ పర్స్ కానీ చాలా మంచిది, దాంట్లో పెట్టుకోండి. ఇంకా మనకు మామూలుగా పర్సులో ఇలా కంపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, సో 1 2 3 ఇట్లా ఉంటాయి. సో ఇవన్నీ క్రెడిట్ కార్డ్స్కి. ఎప్పుడైనా క్రెడిట్ కార్డ్స్ కోసం ఉన్న ఈ కంపార్ట్మెంట్స్ వాటికే వాడేసేయండి. మీరు మళ్ళీ దీంట్లో డబ్బులు పెట్టుకోవడం అట్లా చేయకండి. నేను పెట్టేదాన్ని ఎట్లా తెలుసా, ఇట్లా మొత్తం ఓ 500 రూపీస్ నోట్ ఉంటే దాన్ని మొత్తం ఇట్లా చిన్నగా చేసి దీంట్లో ఇరికిచ్చేదాన్ని. ఓకే, అదేంటో పిచ్చి.
అట్లా అస్సలు పెట్టకండి. అది మనము డబ్బుని గౌరవిస్తున్నట్టు. మనం డబ్బుని ఎంత గౌరవిస్తే మనకు డబ్బులు అంత మన దగ్గర ఉంటాయండి. ఓకే, లక్ష్మీదేవిని ఎప్పుడు గౌరవిస్తూ ఉండాలి, భక్తితో శ్రద్ధతో పూజిస్తూ ఉండాలి, అప్పుడే మన దగ్గర డెఫినెట్గా ఉంటుంది. అండ్ మంచి పనులు చేయాలి. ఓకే, ధర్మ మార్గంలో సంపాదించాలి, అవన్నీ ఉంటాయి. ఓకే, వాటితో పాటు ఇవన్నీ కూడా పాటించాలి. టిప్స్, ఇవన్నీ టిప్స్ అన్నమాట. సో ఇట్లా బాగా ఫోల్డ్ చేసి ఇట్లా పెట్టకండి. ఇవి క్రెడిట్ కార్డ్స్ కోసం అని చెప్పేసి లేదా డెబిట్ కార్డ్స్ కోసం అని చెప్పేసి ఉన్న కంపార్ట్మెంట్స్ కాబట్టి వాటిని వాటికే వాడండి. అండ్ నెక్స్ట్ దీంట్లో ఉన్న కంపార్ట్మెంట్స్ వీలైనంత వరకు అట్లా మల్టిపుల్ కంపార్ట్మెంట్స్ ఉన్న హ్యాండ్ బ్యాగ్స్ కానీ లేకపోతే పర్సులు కానీ తీసుకోండి. ఓకే, సో అలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు దీంట్లో చూడండి, నేను వీటిల్లో బిల్స్ పెడతా. మ్యాక్సిమం బిల్స్ పర్స్లో పెట్టకపోవడమే బెస్ట్. బట్ ఏదైనా ఇంపార్టెంట్ బిల్స్ కొన్ని ఉంటాయి, జ్యువెలరీ షాప్స్కి సంబంధించిన బిల్స్ అనుకోండి, సో అవి మనం దాచుకోవాల్సి ఉంటుంది. సో అలాంటివి we can keep, కానీ వాటికంటూ ఒక సెపరేట్ కంపార్ట్మెంట్ పెట్టేసి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు హండ్రెడ్స్ మామూలుగా 200s 500s ఉన్నాయి కదా, సో వీటిని కూడా సో హండ్రెడ్స్ 200s ఒక దగ్గర ఉన్నా పర్వాలేదు, 500s మాత్రం సెపరేట్గా పెట్టుకోండి. అంతే కదా, మనం చూస్తూ ఉంటే కొంచెం 500స్కి వాల్యూ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ 500 రూపీస్ నోట్లు కూడా వేరే పెట్టేసుకోండి. 200s 100s ఒక దగ్గర ఉన్నా కూడా పర్వాలేదు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ మధ్యకాలంలో కొత్తగా నేను ఇలాగే ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో చూసి దాన్ని ఫాలో అవుతున్నాను, అప్పటి నుంచి ఇంకా మంచిగా ఉందని చెప్పొచ్చు. 786 మన దగ్గరికి ఎప్పుడైనా ఏదైనా నోట్ వచ్చిందనుకోండి, అది 100 రూపాయలదైనా 200లైనా ఈవెన్ 20 రూపాయలదైనా 10 రూపాయలదైనా నోట్ మీ దగ్గరికి వస్తే దాంట్లో కనుక 786 అన్న నెంబర్ ఉంటే వీలైనంత వరకు దాన్ని ఖర్చు పెట్టకండి, మీ దగ్గర ఉంచుకోండి. వీలైతే బీరువాలో పెట్టుకోండి, లేకపోతే మీ దగ్గర పర్స్, మీరు ఏదైతే పర్స్ వాడుతున్నారో ఎక్కడైతే డబ్బులు పెట్టుకుంటారో సో దాంట్లో పెట్టుకోండి, అది చాలా మంచిది. ఈవెన్ నా దగ్గర ఇప్పటివరకు 786 రాలేదు, కానీ నేనేం చేస్తానంటే అక్కడెక్కడో 7 ఉండి, ఇక్కడెక్కడో 8 ఉండి, ఇక్కడెక్కడో 6 ఉంటే అవి కూడా దాచుకుంటున్నా. <laughs> సో మొత్తానికైతే దాచుకోవడం అలవాటైంది డబ్బుల్ని. So that's good. And చెప్పా కదా ఇందాక 200 రూపీస్ వేరేవి, 100 రూపీస్ వేరే పెట్టుకోండి, లేకపోతే 100 200 ఒక దగ్గర పెట్టుకున్నా 500 అయితే సపరేట్గా పెట్టుకోండి అని చెప్పేసి. 20లు 30లు అయితే తప్పకుండా కంప్లీట్గా వేరేనే పెట్టుకోండి. అండ్ <clears throat> coins కనుక మీ దగ్గర ఉంటే వాటికంటూ చిన్న పర్సులు దొరుకుతాయి, లేకపోతే మామూలుగా జ్యువెలరీ షాపుల్లో ప్రతి జ్యువెలరీ షాప్ ఎక్కడ పోయినా కూడా వాళ్ళు ఇస్తారు కదా చిన్న పౌచ్లు, సో దాంట్లో పెట్టేసుకోండి. అది వీలైతే దీంట్లో పెట్టుకోండి, కానీ బరువు అవుతుంది. అది వేరే కంపార్ట్మెంట్, వేరే హ్యాండ్ బ్యాగ్లో వేరే ఎక్కడైనా పెట్టేసుకుంటే ఇంకా బెటర్గా ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే డబ్బుల్ని మొత్తం ఫోల్డ్ చేసి పెట్టకండి. ఇందాక చెప్పా కదా నేను ఇక్కడ ఈ డెబిట్ కార్డ్స్ పెట్టే దగ్గర, క్రెడిట్ కార్డ్స్ పెట్టే దగ్గర బాగా ఫోల్డ్ చేసి ఇట్లా పెట్టేదాన్ని అని.
ఇక్కడనే కాదు ఇంకెక్కడ పెట్టాలనుకున్నా కూడా ఇక్కడ ఇప్పుడు ఇది అనుకోండి, ఈ ప్లేస్లో మనకి కంప్లీట్గా నోట్ ఓపెన్ చేసి పెడితే పట్టదు, అట్లా అని చెప్పేసి మనం చిన్నగా ఫోల్డ్ చేసి పెడతాం కదా. సో వీలైనంత వరకు ఇక్కడ పెట్టేవన్నీ చిల్లర డబ్బులు పెట్టుకోండి, ఇమీడియట్గా తీసి వాడుకోవడానికి ఈజీగా ఉండడం కోసం. సో అలా పెట్టుకోండి. 10 రూపీస్ 20 రూపీస్ నోట్స్ అప్పుడు వాటిని కొంచెం చిన్నగా, వాటిని కూడా వీలైనంత ఫోల్డ్ చేయకుండా పెడితేనే మంచిది. ఇన్ కేస్ ఇంకా తప్పదు అనుకున్నప్పుడు వాటిని ఫోల్డ్ చేసి ఇట్లాంటి చిన్న వాటిలో పెట్టుకోవచ్చు. 500 నోట్స్ ఎట్టి పరిస్థితుల్లో ఫోల్డ్ చేయకండి వీలైనంత వరకు. ఓకే, నేను అదే చెప్తా, మీ కన్వీనియంట్ని బట్టి. బట్ ఇవన్నీ మంచికే కదా చెప్పేది, పాటిస్తే నష్టమేం లేదు కదా. సో ఇట్లాగే పెట్టండి. ఓకే, ఇలా పెట్టిన దగ్గర నుంచి నేను ఒక్కదాన్నే, నాకు ఏదన్నా ఇట్లాంటి మంచి విషయాలు తెలిస్తే నేను మా చెల్లికి చెప్తాను ఫస్ట్, ఆ తర్వాత ఇక్కడ మా స్టాఫ్, ఇప్పుడు నాకు నా శిష్య బృందం ఉంది కదా, సో వాళ్ళందరికీ చెప్తాను. కొంతమంది పాటిస్తున్నారు, బాగానే ఉంది అంటున్నారు, నాకైతే చాలా బాగుంది, సో అందుకోసం చెప్తున్నా. అండ్ అబ్బాయిల విషయంలో కూడా అబ్బాయిల పౌచ్లు ఇట్లా ఉంటాయి కదా, సో మరి ఫోల్డ్ అవుతాయి కదా, మరి పర్వాలేదా అంటే యా you can, అది దానికై అది ఫోల్డ్ అవుతుంది, మనం ఫోల్డ్ చేసి పెట్టక్కర్లేదు. ఓకేనా? సో ఇట్లానే పెట్టుకోండి, డబ్బులు వీలైనంత ఇలా పెడితే మన దగ్గర నిలుస్తాయి. ఓకే, సో అది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, మీరు మెడికల్ బిల్స్ ఉంటాయి కదా, మెడికల్ బిల్స్ని హ్యాండ్ బ్యాగ్లో అస్సలు పెట్టుకోకండి. అండ్ మెడికల్ బిల్స్తో పాటు మీ డబ్బులు అసలే పెట్టుకోవద్దు. ఎందుకంటే మీరు పెట్టుకున్న మెడికల్ బిల్స్ అండ్ డబ్బులు ఇది ఒకటి దాన్ని ఒకటి ఆకర్షిస్తాయంట, ఎక్కడో చదివా నేను. సో ఏమవుతుంది, ఇంకా మన హెల్త్ డిస్టర్బ్ అవుతుంది కదా. ఈ డబ్బులు మనం కూడబెట్టుకున్న డబ్బులు, మన పర్సులో ఉన్న డబ్బులు, హ్యాండ్ బ్యాగ్లో ఉన్న డబ్బులు అంతా కూడా ఆ మెడికల్కే పోతుంది, which is very danger. So please don't do like that. మీరు వీలైనంత బిల్స్, మెడికల్ బిల్స్ అంతా వాటికంటే ఒక సెపరేట్ బ్యాగ్ని పెట్టేసుకోండి. మనకు ఊరికే వాటిని క్యారీ చేయాల్సిన అవసరమే ఉంటుంది. అండ్ కొంతమంది ఏం చేస్తారు, ట్యాబ్లెట్ల కవర్లు ఉంటుంది కదా మామూలుగా మనం రెగ్యులర్గా యూజ్ చేసే ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, వాటితో పాటు డబ్బులు పెట్టేస్తారు. సో అట్లా కూడా అస్సలే పెట్టుకోవద్దు. That is all negative energy. Negative ఎనర్జీని డబ్బులు అస్సలు అట్రాక్ట్ చేయొద్దు. కాబట్టి వీలైనంత పాజిటివ్ ఎనర్జీ తోటి మనము డబ్బుల్ని ఉంచాలి. సో ఇన్ కేస్ మీరు కావాలి అనుకుంటే ఒక దాల్చిన చెక్క నేను విన్నాను, సో ఇది దీని మీద కూడా చాలా మీమ్స్ వచ్చాయి. దాల్చిన చెక్క, గసగసాలు, లవంగాలు, యాలకులు, మొత్తం బిర్యానీ మసాలా అన్నీ తీసుకొచ్చుకొని పర్సులో పెట్టుకోండి ఇంకా అంటారు. బట్ సరే, దానిలో వాస్తవం ఎంత ఉందో ఏముందో తెలియదు, కానీ దాల్చిన చెక్క వల్ల కూడా నాకు ప్లస్సే జరిగింది. దాల్చిన చెక్క కొంచెం మంచిది, నీట్గా ఉన్నది, తుప్పు పట్టింది పురుగు పట్టింది అట్లాంటివి కాకుండా పొడుగ్గా ఉన్న దాల్చిన చెక్క తీసుకుని దాన్ని కూడా మీ పర్స్లో క్యారీ చేయండి. అది మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫ్రాగ్రెన్స్ ఉంటుంది, ఎట్ the same time మంచిదంట, డబ్బులకి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందంట. వాటితో పాటు పచ్చకర్పూరం, పచ్చకర్పూరం కూడా చాలా మంచిది. పచ్చకర్పూరం మన పర్సులో ఉంటే అది కూడా చాలా పాజిటివ్ ఎనర్జీని produce. These are all the points I want to tell you, I wanted to tell you. ఇవన్నీ మంచి విషయాలు అండ్ నాకు మంచి జరిగింది వీటి వల్ల కాబట్టి, సో మీకు కూడా మంచి జరగాలని అనుకుంటూ thank you so much. నమస్తే, మీ స్వాతి.